ఎంటర్టైన్మెంట్కి డెఫినేషన్గా నిలిచిపోయిన అన్స్టాపబుల్ షోకి ఉన్న క్రేజ్ కానీ ఫాలోయింగ్ కానీ అంతా ఇంత కాదు. స్టార్ హీరో అయిన బాలకృష్ణ గారు ఎంతో ఎంటర్టైనింగ్గా ఇప్పుడు సెకండ్ సీజన్లో కొనసాగుతున్న వైనం. అయితే ఈ షోలోకి ఈసారి వెంకటేష్ గారు కూడా హాజరయ్యారు. ఇక వెంకటేష్ బాలయ్య బాబుతో కలిసి సరదాగా గడపడం మాత్రమే కాదు, ఇద్దరు కలిసి నవ్వుల పువ్వులు పూయించారని చెప్పాలి. బాలకృష్ణ హోస్ట్ గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ షోని గనక గమనిస్తే బాలయ్య బాబు గారు హోస్ట్ చేస్తున్న ఈ షో చాలా ఎంటర్టైనింగ్ గా ఎంతో ఎంగేజింగ్ గా ఉంటుంది. బాలకృష్ణ గారు సరదా సరదాగానే అలా అలవోకగా ఇది అది అన్న మొహమాటం లేకుండా అన్ని రకాల ప్రశ్నలు అడగడం, హోస్ట్గా ఆయన షోని ఎంతో ఎంటర్టైనింగ్గా ముందుకు తీసుకెళ్లడం మాత్రమే కాదు, గెస్ట్లుగా వచ్చిన సినీ సెలబ్రిటీలని రకరకాల ప్రశ్నలతో తికమక పెడుతూ ఎంటర్టైనింగ్ క్రియేట్ చేయడం, అంతేకాదు ఎంతో చాలా లైట్ హార్టెడ్గా ఉండే ప్రశ్నలు అడగడం మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ ప్రశ్న ఆ ప్రశ్న అని లేకుండా అన్ని రకాల ప్రశ్నల్ని మొహమాట పడకుండా అడుగుతూ చాలా ఓపెన్గా మాట్లాడుతూ మంచి ఎంటర్టైన్మెంట్ని ఇవ్వడంలో బాలయ్య బాబు గారి అన్స్టాపబుల్ షో అని చెప్పాలి. అందుకే ఈ షోకి వచ్చే ప్రతి గెస్ట్ సినీ సెలబ్రిటీ ఎంతో ఎంటర్టైనింగ్గా మాట్లాడుతూ మనకు తెలియని ఎన్నో విషయాన్ని పంచుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో బాలయ్య బాబు అడిగే ప్రశ్నలకి ఎమోషనల్ అవుతూ ఉంటారు. అలా ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్గా సాగిపోతున్న ఈ షోలో వెంకటేష్ గారు కూడా బాలకృష్ణ గారు అడిగిన ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ చాలా సందడిగా సాగిపోయింది. ముఖ్యంగా ఆయన ముగ్గురు పిల్లల గురించి, ఆయన కొడుకు గురించి, మరోపక్క రానా గురించి ఇలా అన్ని విషయాలు చెప్పడం, మా ఇంట్లో వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు అని కాదని ఏడుగురు మా పిల్లలే, మా ఫ్యామిలీకే మా పెద్ద దిక్కు మా అన్న అంటూ సురేష్ బాబు గారి గురించి కూడా మాట్లాడారు. ఇలా తన అన్న గురించి చెప్తూ ఉంటూనే స్టార్ ప్రొడ్యూసర్ అయిన సురేష్ బాబు గారు కూడా ఈ షోలో కనిపించడం జరిగింది. ఇక అన్నదమ్ములు ఇద్దరు సినీ ప్రయాణ విషయాలు, వ్యక్తిగత విషయాలు పంచుకుంటున్న నేపథ్యంలో బాలకృష్ణ గారు ఉన్నట్టుండి ఒక్కసారి మీ తండ్రితో ఉన్న అనుబంధాన్ని, చివరిగా మీ తండ్రికి మీరు ఇది తీర్చలేము అని అనుకున్న ఏదైనా సంఘటన ఉందా అని అనగానే వెంకటేష్ గారు కంటతడి పెట్టుకున్నారు అప్పటి రోజులను గుర్తు చేసుకుంటూ. రామానాయుడు గారు ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతూ ఆయన 78వ ఏట కన్నుమూసిన సంగతి మనందరికీ తెలుసు. తెలుగు చలనచిత్ర సీమ రంగానికే సినీ దిగ్గజంగా, ప్రముఖ ప్రఖ్యాత నిర్మాతగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని మాత్రమే కాదు గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కిన మూవీ మొఘల్ రామానాయుడు. అలాంటి తన తండ్రి రామానాయుడు గారి గురించి చెప్పుకొస్తూ సురేష్ బాబు గారు మాట్లాడుతూ, మా నాన్న ఇచ్చిన జీవితమే మాకదే, మా నాన్న చేయడం వల్లే ఈరోజు మేమందరం ఇలా ఉండగలుగుతున్నాము అనడం. మరో పక్క చెప్పుకొస్తూ వెంకటేష్ కూడా నాన్నకి చివరి రోజుల్లో కావాల్సినవన్నీ తీర్చాము, కానీ ఒక రెండు కోరికలు మాత్రం తీర్చలేకపోయాము, అది ఏదైనా చేసి తీర్చుంటే బాగుండేమో అన్న గిల్ట్ ఫీలింగ్ నాకు ఇప్పటికీ ఉంటుంది అంటూ ఆయన కంటతడి పెట్టుకున్నారు.
ఇక ఆయన చెప్పుకొస్తూ తన తండ్రి ఉన్న రోజుల్లోనే ఆయన చివరి కోరిక ఏంటయ్యా అంటే సొంతంగా ఆయన రామానాయుడు గారు స్టార్ట్ చేసిన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కృషి విద్యాలయ్ అంటూ ఓ యూనివర్సిటీనే స్టార్ట్ చేశారట. మెదక్ జిల్లాలోని ఓ గ్రామంలో దాదాపు 32 ఎకరాల్లో కృషి విద్యాలయ్ అంటూ ఓ అగ్రికల్చర్ యూనివర్సిటీని స్టార్ట్ చేసి అక్కడ పిల్లలకి చదువు చెప్పించడం, అంతేకాకుండా ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద పిల్లలకి అందరికో చదువు చెప్పించడం, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపారు. అది రామానాయుడు గారి కోరికేట. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే చివరి శ్వాస వదిలేంత వరకు సినిమా సినిమా అంటూ కలవరిస్తూనే ఉండేవాడని, మా నాన్నకి చిట్ట చివరిసారిగా నాతో కలిసి ఒక సినిమాలో నటించాలని, ఆ సినిమాని ఫైనల్గా ఒక్కసారి ఒక బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని హిట్ చేశాను అని అనిపించుకోవాలని చాలా ప్రయత్నించారు. కానీ ఆయన ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆయన నటించలేకపోయాడు. ఆ కోరిక మా నాన్నకి చివరి వరకు ఉండిపోయింది అంటూ వెంకటేష్ గారు అనడం. మరోపక్క రామానాయుడు గారు రాజకీయాల్లో కూడా అడుగుపెట్టారు. ఎంపీగా గెలవాలని ఎంతో ప్రయత్నం చేశారట. కానీ చివరిసారి ఓడిపోవడంతో అయ్యో తాను గెలవలేకపోయాను అన్న కోరిక అలానే ఉండిపోయిందట. ఎన్నో చేసినప్పటికీ చివరిసారిగా ఆయనకి ఏ గుర్తింపు రాలేదు అన్న బాధ ఆయన్ని ఎంతో కదిపివేసిందని, ముఖ్యంగా నాన్న క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే ఏదో విధంగా చేసి ఆయన్ని కాపాడుకుంటే బాగుండు అనిపించింది. ఎంత చేసినా కానీ మేము ఇంకేదో తక్కువ చేశానని అనిపిస్తుంది, అది ఎప్పుడూ నాకు ఉండిపోయింది అంటూ వెంకటేష్ గారు మొట్టమొదటిసారిగా ఎమోషనల్ ముఖ్యంగా తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన కంటతడి పెట్టుకుంటే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎంతో ఎంటర్టైనింగ్గా సాగిపోయే ఈ షోలో బాలకృష్ణ గారు అడిగిన ఆ ప్రశ్నకి ఒక్కసారిగా వెంకటేష్ గారు అలా కంటతడి పెట్టుకోవడం సురేష్ బాబు గారిని మాత్రమే కాదు, చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన. ఇక రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ షోకి సంబంధించిన ప్రోమో ద్వారా వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.